అందరికీ నమస్కారం. ఆధునిక సమాజంలో కొంతమంది అమ్మాయిలు చాలా మానసిక దుర్బలుగా మారిపోతున్నారు. ప్రేమించిన వాని కోసం ప్రాణాలు తీసుకుంటున్నారు. ప్రేమ విఫలమైందనో, ప్రేమించిన వాడు తిరస్కరించాడనో చచ్చిపోతున్నారండి. ఇది ఎంత దౌర్భాగ్యమైన స్థితి. బాగా చదువుకొని జ్ఞాన సంపన్నులుగా ముద్ర వేసుకుని విదేశాల్లోకి వెళ్ళి డాలర్లు సంపాదిస్తూ రకరకాల సామాజిక పరిస్థితుల్ని అర్థం చేసుకునే అమ్మాయిలు కేవలం ఒక వ్యక్తి కోసం, ప్రేమ కోసం తనువు చాలించడం మానసిక దుర్బలత్వం కాక ఏమవుతుందో ఆలోచించండి. తాజాగా చిత్తూరుకు చెందిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు అమెరికాలో పనిచేస్తూ అక్కడే పనిచేస్తున్న చిత్తూరు జిల్లాకే చెందిన మరొక అబ్బాయిని ప్రేమించింది. మూడేళ్ల పాటు వాళ్ళ ప్రేమ సజావుగా సాగింది. పెళ్లి కూడా నిర్ణయమైంది. ఆఖరి నిమిషంలో అబ్బాయి కాదన్నాడని అమ్మాయి డిప్రెషన్కి గురై ఆత్మహత్య చేసుకున్నది. ఇలాంటి సంఘటనలు తరచూ అక్కడక్కడ మనకు కనిపిస్తున్నాయి. ప్రేమ ఒక పవిత్రమైన అంశమైనప్పటికీ ఇదొక దుర్బలత్వంగా లేకపోతే మానసిక రుగ్మతగా పరిణమిస్తుందా అని బాధపడాల్సిన రోజులు దగ్గరయ్యి. ఇలాంటి అమ్మాయిలు ఒక విషయం ఆలోచించండి. మీకు కెరీర్ ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారో అలాగే ప్రేమికులను కూడా మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకోరా? అసలు అంత తొందర ఎందుకు? పెద్దవాళ్ళు నిర్ణయించినవో లేదా మీరే స్వయం ప్రకటితంగా స్వయం నిర్ణయం తీసుకొని మంచి వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని, కుటుంబ నేపథ్యాన్ని అన్నింటినీ ఆలోచించి ప్రేమలో పడలేరా? సెలెక్ట్ చేసుకొని ప్రేమించలేరా? ఎవరో ఒక ఆకతాయో లేకపోతే ఎవరో వచ్చి మీ వెంట పడితే అతన్ని ప్రేమంటూ వెంట తిరగడం ఎంతవరకు ధర్మం? ఆ తర్వాత ఆ ప్రేమ విఫలమైందనో, అతను ప్రేమను తిరస్కరించాడనో డిప్రెషన్కి గురవడం ధర్మమా? ఒక విషయం ఆలోచించండి. ఒకప్పుడు భారతదేశంలో మహిళలకు చాలా ఉన్నతమైన స్థానం ఉండేది, చాలా ఉన్నతమైన స్థానం. రామాయణ కాలంలో స్వయంవరం ప్రకటించి సీత రాముణ్ణి పెళ్లి చేసుకుంది. అప్పుడు కూడా శూర్పణఖ ఉందనుకోండి. ఆ శూర్పణఖ వెంటబడి ముక్కు చెవులు కోయించుకోవడం, ఆ తర్వాత రామ రావణ యుద్ధానికి కారణం కావడం అది వేరే అంశం. అయితే అక్కడే చూడండి, ఆ రోజుల్లో కూడా సీతలు ఉన్నారు, శూర్పణఖలు ఉన్నారు. మీ మానసిక స్థితి సీతలా ఉందా, శూర్పణఖలాగా ఉందా ఆలోచించండి. ఇది కొద్ది కటువుగా ఉన్నా కూడా నెమ్మదిగా ఆలోచించండి.
ఒకప్పుడు మన సమాజంలో రాతియుగ మనస్తత్వం ఉండేది. ఆ రోజుల్లో భర్త చనిపోతే భార్యని అదే చితి మీద పెట్టి కాల్చి చంపేసేవాళ్ళు. అంటే సతీ సహగమనం పేరుతో చాలా దురాగతాలు చేసేవాళ్ళు. దాన్ని సంస్కర్తలు, సామాజికవేత్తలు పోరాడి ఆపారు. తర్వాత వైధవ్యంతో బాధపడుతున్న వారికి వితంతు వివాహాలు కల్పించి వాళ్ళ జీవితాన్ని ఉద్ధరించాలన్న ఉద్యమాలు వచ్చే ఇప్పుడు అలా జరుగుతున్నాయి. అంటే భర్త కోసం చనిపోవాల్సిన పని లేదు. భర్త చనిపోతే మరొక భర్తను ఎంచుకోవచ్చు, లేదా మరొక పెళ్లి చేసుకోవచ్చు. ఇప్పుడైతే సహజీవనం కూడా తప్పు కాదన్నంత స్థితికి వచ్చిన రోజుల్లో ఒక పురుషుడి కోసం స్త్రీ చనిపోవడం ఎంతవరకు ధర్మమో ఆలోచించండి. మనం ఎన్నో పరిణామ క్రమాలని అధిగమిస్తూ మార్పులని స్వీకరిస్తూ ఇప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉన్నాం. కాబట్టి ఆధునికంగా ఉన్న అమ్మాయిలకి ఆలోచించండి, మీకు సామాజిక స్పృహ తక్కువ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సమాజంలో ఇది కొంతమంది కటువుగా ఉన్నా కూడా ఇప్పుడు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇల్లు, వాకిలి, చదువు, కెరీరు, డబ్బు, డాలర్లు తప్ప సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ పోకడలు ఎలా ఉన్నాయి, సమాజంలో ఎదురయ్యే పరిస్థితుల్ని లేకపోతే ప్రతికూలతల్ని తట్టుకొని ఎలా నిలబడాలన్న విషయాన్ని విస్మరిస్తున్నారు. అనుభూతి పొందలేకపోతున్నారు, అనుభవించలేకపోతున్నారు, అనుభవము పొందలేకపోతున్నారు. ఇది ఇప్పుడున్న దౌర్భాగ్యం. కాబట్టి ఇలాంటి అమ్మాయిలు ఒకసారి ఆలోచించండి. మనం ఎవరి కోసమో చనిపోవడం కాదండి, బతికి సాధించాలి. ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా ప్రేమికుడు మోసం చేస్తే అతనికంటే గొప్ప వ్యక్తిని పెళ్లి చేసుకొని గొప్ప జీవితాన్ని, కెరీర్ని వృద్ధి చేసుకొని ఛాలెంజ్గా నిలబడండి. ఎప్పుడైనా అతను ఎదురు పడితే ఒక నవ్వు నవ్వే స్థితిలో, అరే పనికి మాలిన వాడా, నువ్వు కాకపోతే కూడా నా జీవితం ఎంత అద్భుతంగా ఉంది అని చెప్పే స్థితిలో ఆ చూపు కనిపించాలి. ఇలా ఉండాలి తప్ప ఎందుకు చనిపోవాలి? దీనికంటే ముందు అనవసరమైన ప్రేమల్లో ఎందుకు పడాలో ఆలోచించండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఎందుకు అంత అర్జెంటా పరుగులు తీయాలా? ఏమండి, భారతదేశంలోనే కాదు సమాజంలో అందరూ దాంపత్య జీవితానికి ఎక్కువ విలువ ఇస్తున్నాం. అందుకనే ఎంపిక చేసుకొని అన్ని విధాల కయ్యం వియ్యం నెయ్యం సమానంగా ఉండాలంటారు. కాబట్టి భార్యాభర్తలు కూడా సమానమైన సమున్నతమైన స్థితిలో ఉన్న వాళ్ళు కలిస్తే కలకాలం ఆ జీవితం హాయిగా సుఖ సంతోషాలతో ఉంటుంది అన్న ఉద్దేశంతో చాలా రకాల సాంప్రదాయాలు ఉన్నాయి మన దేశంలో. అది వదిలి ఎవడో ఒకరిని వెంటబడిన వాడినో లేదా దారిలో పోయేవాడినో ప్రేమించామనడం, వాడిని ఇంటికి తీసుకురావడం, వాడు కాదనడం, చచ్చిపోవడం, తల్లిదండ్రుల్ని వేధించడమా? మీకు ఈ ఈ దీనికోసం ఇంత చదువుకోవాలా? అమెరికాకో లేకపోతే ఇంకొక దేశానికి వెళ్ళి డాలర్లు సంపాదించాలా?
సాధారణమైన వ్యక్తులు కూలీనాలి చేసుకున్న వాళ్ళు, పాచి పని చేసుకుని బతికే వాళ్ళు కూడా ఈ దేశంలో బతుకుతుంటే, ఇంత ఉన్నతమైన చదువులు చదివి ప్రేమ పేరుతో తనువులు చాలించే మీరు ఒకసారి ఆలోచించండి, కళ్ళు తెరవండి. ఇలాంటి చావులకి మనం ఫుల్ స్టాప్ పెడతామండి. ఇలాంటి చావులు మళ్ళీ కనిపించకుండా అమ్మాయిల్లో మానసిక పరివర్తన రా రావాలి, పరిపక్వత చెందాలి. ఆ మార్పుకి అమ్మాయిలు స్వీకారం చుట్టాలి. ఈ సమాజంలో ఇలాంటి ప్రేమ చావులకి ఆస్కారం లేని పరిస్థితుల్ని కల్పిద్దాం. అందరం కలిసి కృషి చేద్దాం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.